Hello hi everyone, ఇవాల్టి ఒక రెసిపీ వచ్చేసి వంకాయ పులగూర. అదేనండి, వంకాయ బజ్జి కూడా అని అంటారు దీన్ని. ఈ కర్రీ వచ్చేసి మన ఎప్పటితో పాతకాలం నుంచి చేస్తున్న కర్రీయేను, కానీ టేస్ట్ మాత్రం ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. ఎన్నిసార్లు చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ చాలా సింపుల్గా అందరికీ నచ్చేలాగా ఇంటిల్లిపాది తినేలాగా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి కావాలి, ఎలా ఉంటుంది, ఏంటి ఫుల్ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నాను. అందులోకి టమాటోస్ అండి. టమాటోస్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఈ బజ్జీ అనేది టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక 5-6 టమాటాలు తీసుకున్నాను. అలా
2 ఆనియన్స్ తీసుకున్నాను.
పచ్చిమిర్చి మన స్పైసీకి సరిపడా. వంకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని కొద్దిగా నిమ్మరసం అలాగే సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలి శుభ్రంగా. అప్పుడే మనకి వంకాయల మీద ఉన్న కరును అలాగే చేదు అనేటివి పోతుంది. అలాగే తర్వాత వచ్చేసి ఇప్పుడు టమాటోస్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని. ఇప్పుడు శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని సపరేట్ చేసుకొని ఒక దబరలో వేసేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని, ఆనియన్స్ని, పచ్చిమిర్చి అన్నీ కలిపి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ అండి. బజ్జీలోకి మామిడికాయ వేయడం వల్ల పచ్చి మామిడికాయ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి మామిడికాయ ముక్కలు వేసి ట్రై చేయండి. మామిడికాయ ముక్కల్ని వెంటనే వేయకుండా వంకాయ దబ్బలు అనేటివి ఒక 50% బాయిల్ అయిన తర్వాత మామిడికాయ దబ్బల్ని యాడ్ చేయండి. ముందుగా యాడ్ చేసుకుంటే ఎక్కువ స్మాష్ అయిపోతాయి, మనకి మామిడికాయ ముక్క అనేది టేస్ట్ తగలదు తింటున్నప్పుడు. సో మధ్యలో యాడ్ చేసుకుందాము కొద్దిగా కుక్ అయిన తర్వాత. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకుందాము. అలా బాయిల్ అవుతున్నప్పుడు పక్కన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం. పోపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మినపప్పు, పచ్చెనపప్పు, 2 ఎండుమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని ద్వారగా ఫ్రై అవ్వనిద్దాం. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మీకు నచ్చితే ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. ముద్దకం తీసుకొని లేదంటే ఒక గరిటెతో తీసుకొని లైట్గా స్మాష్ చేసుకోండి. ఎక్కువ స్మాష్ చేసుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. దబ్బలు దబ్బలుగా ఉంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారా, ముద్దకంతో నేను స్మాష్ చేసుకుంటున్నాను. ఒకసారి లైట్గా అలా
ఒక 2 టైమ్స్ అలా అంటే సరిపోతుంది. ఎక్కువ స్మాష్ చేసుకోవద్దు. మీకు వాటర్ ఎక్కువ ఉన్నాయంటే వంపేసుకోవచ్చు, లేదు సరిపోతాయంటే అలా ఉంచేసుకోండి. ఇప్పుడు పోపు కూడా ఆల్మోస్ట్ అవుతుంది. పోపు మనము కర్రీలోకి యాడ్ చేసేటప్పుడు బాగా హీట్లో ఉన్నప్పుడే మనం పోపు అనేది కర్రీలోకి యాడ్ చేసుకోవాలండి. చల్లగా అయిపోయినప్పుడు యాడ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇందులో చూసారు కదా, ఇలా మనము స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మరుగుతున్నప్పుడే పోపు మనం కర్రీని యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బబుల్స్ రావాలి, అప్పుడే కర్రీ బాగుంటుంది. ఇందులోకి మీరు పులుపు వచ్చేసి నేను ఆల్మోస్ట్ టమాటోస్ ఎక్కువ యాడ్ చేసుకున్నాను కాబట్టి పులుపు అనేది మీకు చూసి అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా నిమ్మదబ్బ పిండితే సరిపోతుంది. లేదు పులుపు సరిపోయింది అనుకుంటే అలాగైనా ఉంచేసుకోవచ్చు. ఒక హాఫ్ నిమ్మదబ్బ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపు పెట్టేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ బాయిల్ అయినిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన వంకాయ బజ్జీ లేదా పులగూర అనేది రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఎంత టేస్టీగా యమ్మీగా వచ్చిందో. ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ అండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్
చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి కర్రీ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతానండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతుండండి. Thanks for watching.